మైకులు లేకపోయినా, పోలీసులు అనుమతించకపోయినా రైతుల కష్టాలతో మమేకమై రైతుల సమస్యలతో పోరాడేదానికి మేము ఉన్నామని చెప్పి ఈరోజు మేము ముందుకు వచ్చిన పద్మావతమ్మను ఆశీర్వదించవలసిందిగా మిమ్మల్ని ప్రజల సమస్యలు తెలుసుకోవడానికి, వాటిని రాష్ట్ర ప్లీనరీలో చర్చించడానికి, జగన్మోహన్ రెడ్డి గారి ద్వారా సభలో చర్చించడానికి అనే ఒక ప్రధాన ఉద్దేశంతో ఈ నియోజకవర్గంలోని 80,000 ఎకరాల ఆయకట్టు బీడుపడిపోతా ఉంది. గత 3 సంవత్సరాలుగా తెలుగుదేశం పార్టీ పాలకులకు అవి కళ్ళు కనిపించడం లేదన్న విషయం ఈ రాష్ట్ర ప్రజానీకం దృష్టికి తీసుకురావడానికి, మొద్దు నిద్రపోతున్న ఈ ప్రభుత్వాన్ని మేలుకొల్పడానికి చేస్తున్న ఈ పాదయాత్రను ప్రతి ఒక్క రైతు, ప్రతి ఒక్క మహిళ, ప్రతి ఒక్క తమ్ముడు, అన్న అందరూ కూడా ఆశీర్వదించవలసిందిగా మిమ్మల్ని అందరినీ. అంతే, అదే విధంగా ఈ పాదయాత్ర రేపు సాయంత్రం గార్లదిన్నె వరకు కొనసాగుతుంది. ఎవరు ఎన్నో అడ్డంకులు సృష్టించినా కూడా ఈ రోజు ఏ విధంగా అయితే మీరందరూ కూడా ఈ పాదయాత్రలో మమేకమై వస్తా ఉన్నారో అదే విధంగా రేపు సాయంత్రం వరకు కూడా మీరందరూ వెంటుండాలని, ఈ పాదయాత్రలో పోలీసులు అడ్డంకులు పెడితే ఇదే పాదయాత్ర జిల్లా వ్యాప్తంగా కూడా ముందుకు పోలీసు వర్గాల వాళ్ళు ఫ్యాక్షన్ లేని ప్రాంతాల్లో ఇటువంటి నిరంకుశ వైఖరిని ప్రదర్శించకూడదని కూడా వాళ్ళకి హెచ్చరిస్తా ఉన్నాము అని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ప్రజల సమస్యల కోసం చేసే ప్రతి పోరాటాన్ని మీరు సమర్థించాల్సిందే. మీరు కూడా ప్రజల కోసం పని చేస్తా ఉన్నారు. మేము కూడా ప్రజల కష్టాలను ప్రభుత్వం దృష్టికి తీసుకువచ్చేదానికే పని చేస్తా ఉన్నాం. కాబట్టి మీ సహకారం మాకు అవసరమని కూడా విజ్ఞప్తి చేస్తూ ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా మిమ్మల్ని అందరినీ.